Stree nidhi అనేటటువంటి ఒక సంస్థ ఏర్పడ్డది. ఎందుకంటే మహిళలను అప్పుల బారి నుండి రక్షించడానికి గ్రామాలలో ఉండి వాళ్ళకు పెట్టుబడులకు కానీ మిగతా పనులకు కానీ పిల్లల చదువులకు కానీ డబ్బులు లేనప్పుడు వాళ్ళు వడ్డీ వ్యాపారుల దగ్గరికి పోయి ఏ విధంగా అప్పులు తెచ్చుకొని ఇబ్బందులు పడుతున్నారు అనే దాని నుంచి వీళ్ళను రక్షించడం కొరకు stree nidhi అనేటటువంటిది ఏర్పడ్డది. దానికన్నా ముందు ఊళ్ళల్లో డబ్బులు తీసుకోవాలంటే ఖచ్చితంగా 2 రూపాయలకు, 3 రూపాయలకు, 4 రూపాయల మిత్తులకు తీసుకునేటటువంటి పరిస్థితి ఊళ్ళల్లో అప్పుడు కనిపించింది, ఇప్పుడు కూడా కనిపిస్తుంది చాలా సందర్భాలలో. ముఖ్యంగా వాటి నుంచి వీళ్ళు ఎట్లా బయటపడాలనే ఉద్దేశంతో ఇది పెట్టిర్రు. అట్లా డబ్బులు తీసుకునేటటువంటి క్రమంలో చాలామంది ఏదో వానికి ఉన్నటువంటి ఆస్తినో ఇంకేదో ఏదో చూసి ఊళ్ళల్లో ఇస్తుంటారు. ఏం లేదు నువ్వు రేపు ఎగ్గొడితే ఎట్లా అనేటటువంటి పరిస్థితులలో ఇవ్వరు. కాబట్టి దీన్ని ఆసరగా చేసుకున్నప్పుడు మైక్రో ఫైనాన్స్ సంస్థలు అనేటటువంటివి ఊళ్ళల్లో వెలిసినాయి. 2009కి ముందు అంటే 2005 నుంచి 9 మధ్యలో 4 ఏళ్ళు మైక్రో ఫైనాన్స్ సంస్థలు వచ్చి ఆడవారికి ఎలాంటి షూరిటీ లేకుండా రోజువారీ కూలీలు పోయేటోళ్ళకు వారానికి ఒక రోజు వచ్చి కట్టుకొని పోయేటటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా అప్పుడు ఇచ్చేటటువంటి మిత్తిలు ఎట్లుండంటే ఊళ్ళల్లో ఇచ్చేటటువంటిదే 2 రూపాయలు 3 రూపాయల వరకు కూడా పోయింది. కాకపోతే ఊళ్ళల్లో వాళ్ళు ఇవ్వట్లేరు కాబట్టి ఓడొకటి బయట నుంచి వచ్చి ఫైనాన్స్ సంస్థ ఇస్తున్నాడని తీసుకునేటటువంటి వాళ్ళు. అట్లా తీసుకున్నాక వారం రోజులకి ఇవ్వకపోయేసరికి వాడు వచ్చి 2 వారాలు 3 వారాలు చూసి ఇంట్లోనే ఇవో ఇవో బిందెలో గిందెలో అన్నీ తీసుకొని పోయేటోడు వచ్చి ఆగమాగం చేసేటటువంటి వాళ్ళు. వీళ్ళు వెనక లోన్ రికవరీ వాళ్ళు వచ్చేటటువంటి అదే మైక్రో ఫైనాన్స్ సంస్థలు ఏదైతే సంస్థలు తీసుకున్నారో అక్కడ లోన్ రికవరీ కాకుండా రికవరీ ఏజెంట్లు మనకి ఏదైతే బ్యాంకుల్లో ఏ విధంగా రికవరీ ఏజెన్సీలు అన్నీ పనిచేస్తుంటాయో ఆ విధంగా అట్లా వచ్చి ఇబ్బందులు పెట్టేటటువంటి క్రమంలో చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఈ చనిపోయినటువంటి వాళ్ళలో ఊళ్ళల్లో ఉండేటటువంటి కులాలకు మతాలకు అతీతంగా ఉన్నటువంటి బీద వాళ్ళు చనిపోయారు. దీనికి చెల్లించినటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు అంటే చెల్లించడం అంటే వారి ముందుకు ఈ సమస్యలు అన్నీ పోయినాయి, తీసుకుపోయారు. సార్ మీరు ఏంది దీన్ని ఎట్ట చేద్దాం అన్నప్పుడు మరి రెగ్యులర్గా ఉన్నటువంటి బ్యాంకులు ఇవ్వటం లేదు కదా, మరి దానికి కావాలంటే వాళ్ళు కొలాటరల్ అడుగుతారా? ఈ వ్యాపార సంస్థలే వాళ్ళకి కొలాటరల్ ఇవ్వాలంటే మరి వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళు ఇవ్వలేరు. అలాంటప్పుడు ఎట్లా పరిస్థితి, దాని నుంచి ఏం చేద్దామని ఆలోచన చేసి ఒక stree nidhi వ్యవస్థను ఏర్పాటు చేద్దాం. అంటే అప్పటికి stree nidhi అనే పేరు రాలేదు కానీ ఏం చేద్దామనే ఆలోచనలో భాగంగా వచ్చినటువంటి. దీనికన్నా ముందు అప్పుడు ఊళ్ళల్లో ఏముండేదంటే ఒక డ్వాక్రా గ్రూపులు అనేటటువంటి ఉండే చంద్రబాబు పీరియడ్లో. ఈ డ్వాక్రా గ్రూపులకు ద్వారా దీపం పథకము పెట్టి గ్యాస్ ఇవ్వడము, వాళ్ళకు లోన్లు ఇవ్వడము, ఇలాంటి అప్పుడు 100 రోజుల పని బియ్యం ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకిచ్చి వీళ్ళ ద్వారా చేయించేటటువంటి వాళ్ళు ఊళ్ళో పండినటువంటి మొక్కజొన్నలైనా వడ్లైనా ఇవన్నీ కొనిపించేటోళ్ళు. అదే కార్యక్రమాలను ఎట్లా చేద్దాం అనేటటువంటి ఆలోచన చేశారు. మరి వీళ్ళకి డబ్బులు ఎట్లా? అప్పుడు ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులకు వరల్డ్ బ్యాంక్ నుంచి చంద్రబాబు గారు డబ్బులు తీసుకొచ్చి గ్రామ సమైక్యలకు, మండల సమైక్యలకు, జిల్లా సమైక్యలకు కొంత మ్యాచింగ్ గ్రాంట్స్ అనేది ఇచ్చిండు. ఈ మ్యాచింగ్ గ్రాంట్స్ ఉంది కదా, ఈ మ్యాచింగ్ గ్రాంట్స్ తోటి మనం అంతటి ఒక్కడ పోగేసి ఒక్కడ ఏం చేద్దాం, ఒక బ్యాంకుని పెడదాం. ఈ బ్యాంకు నుంచి మనం డిపాజిట్లు తీసుకోవద్దు, జనరల్ బ్యాంకింగ్ ఆపరేషన్స్ ఉండవు. ఈ stree nidhi నుంచి మనం లోన్లు ఇద్దాం అనేది ఒకటి. దాంతోపాటు బ్యాంక్ లింకేజీ లోన్లు ఎట్లిద్దాం. ఇప్పుడు పావుల వడ్డీ అని చెప్తున్నారు కదా ప్రభుత్వం, ఈ పావుల వడ్డీలు ఇవ్వడానికి ఏ విధంగా చేయాలి, బ్యాంక్ లింకేజీల ద్వారా ఇవ్వాలి. బ్యాంక్ లింకేజీలు అంటే ఏం చేయాలి అంటే ఈ సంఘాలు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు ఒక అకౌంటు, దాని తర్వాత గ్రామ సమైక్యకు సమభావన సంఘానికి ఒక అకౌంటు, దీని ద్వారా వచ్చేటటువంటి లింకేజీ లోన్లు ఇవ్వడము. లింకేజీ లోన్లు ఇవ్వడానికి చాలా చాలా లీడ్ బ్యాంక్స్, కొన్ని బ్యాంకులు ఉంటాయి, ప్రభుత్వం మీరు ఇన్ని కోట్లు ఇవ్వండి అని చెప్తారు. అట్లా చెప్పే క్రమంలో వచ్చినటువంటి ఇవన్నీ ఆపరేషన్ జరుగుతున్నాయి. ఇక్కడ లింకేజీ ద్వారా వచ్చేటటువంటి లోన్లకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరు ఎగ్గొట్టడం లేదు. కానీ stree nidhi ద్వారా వచ్చేటటువంటి లోన్లలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి. ఈ అక్రమాలు విలేజ్ లెవెల్లో ఉండేటటువంటి వివోఏల ద్వారా జరుగుతుంది. గ్రామం మన మున్సిపాలిటీలలో ఉండేటటువంటిది మెఫా ఉంటుంది. ఈ మెప్మా ద్వారా ఆర్పీలు ఉంటారు. ఆర్పీలు ఇక్కడ వివోఏ బుక్ కీపర్ ఎట్లనో అట్లా ఉంటారు. దీని ద్వారా అవినీతి భయంకరంగా జరుగుతుంది. చూద్దాం ఒకసారి మనము ఇక్కడ ఉండేటటువంటి సంస్థలు ఏ విధంగా పనిచేస్తాయి అనేది కనుక మనం చూస్తే, ఆ సంఘాల నిర్మాణ క్రమాలను కూడా మనం చూసినట్లయితే, ఇప్పుడు విలేజ్లలో గ్రామ సంఘాలు ఎట్లుంటాయంటే, ఇగో ఒక్కొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అనేటటువంటిది ఉంటుంది. ఈ గ్రూపు ఇట్లా ఇన్ని ఊళ్ళో ఒక 20 నుంచి 30 గ్రూపులు ఉంటాయి. 21 దానికి ఉంటుంది అనమాట. ఒక ఇన్ని గ్రూపులు ఉంటే ఒక సమభావన సంఘం అనేటటువంటిది ఏర్పడాలని. ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో అధ్యక్షురాలు ఉపాధ్యక్షురాలు ఉంటారు. ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఒక 30 గ్రూపులు కలిసి ఒక సమభావన సంఘంగా ఏర్పడుతుంది. ఈ సమభావన సంఘానికి అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారి, ఉపాధ్యక్షురాలు ఉంటారు. ఈ అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారితోటి స్టాంపు మీద ఈ మూడు ఉంటాయి అనమాట. మనం వేసేటటువంటి స్టాంప్ మీద, చెక్ మీద వేసే స్టాంప్ మీద ఇలా ముగ్గురు సంతకాలు పెట్టాలి. ఇలా ముగ్గురు సంతకాలు పెట్టి వీళ్ళు డబ్బులు వసూలు చేయాలి. ఇక్కడ ఉపాధ్యక్షురాలతో పాటు ఇక్కడ మనకు ఎవరు ఉంటారంటే వివోఏ అనేటటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, బుక్ కీపింగ్ చేస్తారు. వీళ్ళు చేసేటటువంటి మినిట్స్, ఈ సంఘము సమవాన సంఘం కూర్చొని మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళు ఏం రాసిరు ఏదని చేస్తారు. వీళ్ళకు విలేజ్ నుంచి ఈ సంఘం నుంచి ఒక 3000 ఇస్తారు, మన గవర్నమెంట్ ఒక 3000 వరకు ఇస్తారు. దాదాపు వీళ్ళకు 6000 నుంచి 7000, తర్వాత లక్ష లోన్కి ఇంకా ఆమె తిరిగినందుకు పాపం తిరుగుద్ది కాబట్టి తీసుకుంటారు. దాన్ని మనం కన్సిడర్ చేయాల్సిందే 100%. కానీ వీళ్ళు లక్ష లోన్ ఇప్పించినప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువలు తీసుకోవడము అవి జరుగుతాయి. ఇక సరే వాళ్ళ కష్టానికి అది ఓకే, దాన్ని కాదనలేం. కానీ అసలు కథ stree nidhi లోన్ల కాడ వీళ్ళు ఎట్లా చేస్తారనేటటువంటిది మనకు ఉంటుంది అనమాట. ఇదే స్ట్రక్చరు మనకు టౌన్లోకి వచ్చేసరికి ఎట్లుంటుందంటే, ఈ స్ట్రక్చర్ను చూస్తే టౌన్లో ఈ విధంగా ఉంటుంది అన్నమాట. టౌన్లలో టౌన్లలో మనకు అన్ని సంఘాలు కలిసేసి ఒక ఎస్ఎల్ఎఫ్ అంటే స్లమ్ లెవెల్ ఫెడరేషన్ ఉంటుంది. ఈ ఒక్క ఎస్ఎల్ఎఫ్లో దాదాపు ఒక 20 నుంచి 30 సంఘాల వరకు ఉంటుండొచ్చు, ఉంటాయి 20-30. ఇళ్ళ కూడా అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు, కార్యదర్శి, ఉప కార్యదర్శి, కోశాధికారి, ఆర్పి, విలేజ్ లెవెల్లో విఏఓ ఎట్లనో అట్లా ఈ 10th qualification ఉండాలి, ఆ ఒక సంఘంలో సభ్యురాలు అయి ఉండాలి, ఆ స్లమ్ లెవెల్లో ఉన్నటువంటి ఏదో ఒక సంఘంలో ఆ వార్డు మెంబర్ అయి ఉండాలి. ఇది దాని తర్వాత ఇంకా మనకు టౌన్లో ఎట్లా ఉంటుందంటే ఈ టౌన్లో ఉండేటటువంటిది ఇంకా కొన్ని ఎస్ఎల్ఎఫ్లు కలిసి ఒక టీఎల్ఎఫ్ ఏర్పడతాయి. ఈ టీఎల్ఎఫ్ కూడా అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు, కార్యదర్శి, ఉప కార్యదర్శి, కోశాధికారి, ఇక్కడ కూడా ఆర్పి ఉంటారు. ఇక్కడ కూడా వీళ్ళు తీసి చెక్కుల మీద వీళ్ళ అధ్యక్షురాలిది, కార్యదర్శిది, కోశాధికారి సంతకాలు అనేటటువంటివి ఉంటాయి. స్టాంప్ మీద ఉంటే వీళ్ళ సంతకాలు ఉండాలి. ఒక టీఎల్ఎఫ్కు ఆర్పి కూడా ఉంటారు. ఇప్పుడు మన సూర్యాపేట చూస్తే 3 టీఎల్ఎఫ్లు ఉన్నాయి, కోదాడ దాంట్లో ఒకటి, హుజూర్ నగర్లో ఒకటి. అంటే అక్కడ ఉన్నటువంటి సంఘాల సంఖ్యలను బట్టి టౌన్ లెవెల్ ఫెడరేషన్స్ కూడా ఇక్కడ మారుతాయి. ఇది ఎస్ఎల్ఎఫ్ అంటే స్లమ్ లెవెల్ ఫెడరేషన్, టీఎల్ఎఫ్ అంటే మనకు టౌన్ లెవెల్ ఫెడరేషన్. ఇది ఈ స్ట్రక్చర్స్ ఉండేటటువంటివి. ఇందులో మనకు లోన్లు ఇచ్చేటప్పుడు stree nidhi నుంచి ఏ విధంగా లోన్లు ఉంటాయి అనేటటువంటి చూసుకుందాం. ఇది చూస్తే మనకు అర్బన్లో ఇచ్చేటటువంటిది ఇది మెప్మా, ఇది stree nidhi, ఇక్కడ సెర్పు. ఈ మూడు కోఆర్డినేట్ అయ్యి వీళ్ళకు లోన్లు ఇవ్వడం చేస్తుంటాయి. లోన్ లింకేజీ లోన్స్, మనకు stree nidhi loans. ఇక్కడ stree nidhi loans ఏ విధంగా ఉంటాయంటే లింకేజీ లోన్స్ను మనము లోన్లను చూసుకుంటే, లోన్ యొక్క విధానాన్ని మనం చూసుకుంటే మనకు సంఘాలకు ఇచ్చేటటువంటి లోన్లు ఒక సంఘానికి వచ్చే లోను ఎట్లా, ఒకటి బ్యాంక్ లింకేజీ stree nidhi లోన్ ఉంటుంది అన్నమాట. stree nidhi లోను ఇది ఇస్తారు. ఈ బ్యాంక్ లింకేజీకి ఏం చేస్తారంటే ఒక ఎస్హెచ్జికి ఉండేటటువంటి లోన్లు ఇవ్వడానికి మనకు ఒక్క ఎస్హెచ్జికి వచ్చేసరికి ఏముంటాయంటే లోన్లు ఇవ్వడానికి ఒక్క ఎస్హెచ్జికి మనకు ఒక బ్యాంక్ లింకేజీ అకౌంట్ ఉంటుంది, లింకేజీ అకౌంటు, తర్వాత stree nidhi ఐడి ఉంటుంది. ఇది ఈ stree nidhi ఐడి వీటి ద్వారా ఇస్తారు. బ్యాంక్ లింకేజ్ అకౌంటు ఈ సంఘానికి ఏదైతే ఉంటుందో ఆ సంఘానికి డైరెక్ట్ ఆ అకౌంట్కు 10 లక్షలు కొడతారు, 10 లక్షలు కొడితే వస్తుంది. stree nidhi అకౌంట్కు stree nidhi ద్వారా వీళ్ళు లోన్లు ఇప్పిస్తారు. శ్రీనిధికి సంఘానికి మొత్తం కలిపి ఇవ్వచ్చు, దీనికి ఐడికి తర్వాత లేకుంటే ఇండివిజువల్ లోన్లో ఒకరు తీసుకుంటే ఇవ్వచ్చు. అసలు బ్యాంక్ లింకేజ్కి ఎంత డబ్బులు ఇస్తారు, దానికి ఎంత డబ్బులు ఇస్తారు అనేది ఒక్కసారి చూద్దాం. లింకేజీ అమౌంట్లు ఎంత ఇస్తారు, తర్వాత stree nidhi అమౌంట్ ఎట్లా ఇస్తారు.
ఇక్కడ లింకేజీ అకౌంట్లో ప్రతి సంఘము ప్రతి నెల ప్రతి వ్యక్తి 100 రూపాయలు డిపాజిట్ చేస్తారు. 10 మంది ఉన్నారనుకో, 10 మంది ఉంటే ప్రతి నెల 1000 రూపాయలు. 1000 రూపాయలు అంటే ఒక సంవత్సరానికి వీళ్ళు ఒక 12,000 డిపాజిట్ చేస్తారు. 10 సంవత్సరాల నుంచి సంఘం నడిస్తే, మనకు కనుక ఒక 10 ఇయర్స్ నుంచి కనుక ఈ సంఘం నడిస్తే, 10 ఇయర్స్ సంఘం అయితే ఎంత, 1,20,000 ఉంటుంది. ఇక్కడ శ్రీనిధిలో ఆ సంఘం కాగానే ఎమ్మటే ఎంత పెట్టాలంటే 7,200 రూపాయలు పే చేస్తే ఈ శ్రీనిధిలో వీళ్ళు యాక్టివ్ అయిపోతారు. ఇక్కడ ఏమైపోతారు, ఇక్కడ ఇది సంఘం 7,200 ఇక్కడ దీన్ని పెట్టాలి, ఇది ఇన్ని సంవత్సరాలు ఉంటేనే ఈ సంఘంకి ఒక వ్యాలిడిటీ, ఇది అయితే పక్కా ఉండాల్సిందే. ఇక్కడ ఈ వ్యాలిడిటీ ఇది వచ్చినప్పుడు ఎట్లా ఇస్తారంటే, ఇక్కడ లోను 1 లక్ష ఉందనుకో, 1 లక్ష ఈ సంఘానికి లింకేజీ అకౌంట్లో 1 లక్ష రూపాయలు ఉంటే 10 లక్షల లోన్ ఇస్తారు. ఇక్కడ ఒక 50,000 ఉంటే 5 లక్షలు ఇస్తారు. అంటే ఎంత ఇస్తారు, 10% ఒక 10 టైమ్స్ ఇస్తారు. ఇక్కడ ఈ లోన్ ఎట్లా ఇస్తారు అంటే, ఈ లోన్ను నీకు ఒక వ్యక్తిగా తీసుకోవచ్చు, లేకుంటే అందులో ఉన్న సంఘ సభ్యులందరూ కలిసి తీసుకోవచ్చు. సంఘ సభ్యులు ఇక్కడ ఖచ్చితంగా సంఘ సభ్యులకు అందరికి కల్పిస్తే ఒక 10 లక్షలు ఇస్తే సంఘంలో ఉన్న 10 మంది ఒక్కొక్కరు 1 లక్ష తీసుకుంటారు. 1 లక్ష తీసుకొని డైరెక్ట్ వీళ్ళకు ఉండేటటువంటి ఈ అకౌంట్లో కొట్టేస్తారు. ఈ సంఘానికి ఉన్నటువంటి SSG అకౌంట్లో కొట్టేస్తారు. కొట్టేసినాక ఎవరైతే ఇలా కాడ బుక్ ఉంటుంది, ఈ బుక్లో వీళ్ళు ఈమె ఇచ్చింది ఈమె ఇవ్వలేదు అనేది చూసుకుంటారు. ఆమె ఇవ్వలేదనుకో, ఆమె దాంట్లోనే 10 మంది 9 మంది ఇచ్చారు, 9 మంది మనిషికి 1000 ఇవ్వాలి, 9 మంది 22,000 ఇవ్వాలి, 9 మంది మనిషికి 1000 ఇస్తున్నారు అనుకుందాం. ఈఎంఐ 9,000 కట్టేస్తారు. ఇంకొక ఆమె కట్టేయకుంటే చూస్తారు, ఇంకా 2-3 నెలలు ఇంకొక ఆమె అది అది అట్లా ఇస్తారు. ఇచ్చకుండా కట్టకుండా కట్టకుండా పోతుంటే బ్యాంక్ మేనేజర్ ఏమంటాడంటే, అమ్మ మీరు లోన్ పేమెంట్ సరిగ్గా చేయట్లేదు, ఇది మీ లింకేజ్ అకౌంటు NPA అవ్వడానికి ఉంటుంది, మొత్తం చేయంటే ఈ లెవెల్ అయితే కట్టట్లేరు, దీన్ని అడ్జస్ట్మెంట్ అనేది వీళ్ళ దగ్గరనే ఈమె కట్టట్లేదు ఈమె కట్టట్లేదు అని చూసుకోవడం జరుగుద్ది. ఇక్కడ మాత్రం శ్రీనిధికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇక్కడ కూడా అడ్జస్ట్మెంట్లు అనేవి చేపిస్తారు. ఒక్కొక్కళ్ళ పర్సనల్ అకౌంట్లు ఉంటాయి కాబట్టి ఈడ అడ్జస్ట్మెంట్లు అనేవి చేపించుకుంటారు, వాళ్ళ పర్సనల్ అకౌంట్కు కొట్టిస్తారు అన్నట్టు 10 లక్షలు వచ్చినప్పుడు. ఇక్కడ మరి ఈడ అసలు కథ మొత్తం ఇక్కడ ఉంటుంది. ఈడ 7,200 కట్టినాక వచ్చినాక ఒక వ్యక్తికి కట్టేటటువంటి డబ్బు, ఒక వ్యక్తి తీసుకున్నటువంటి లోన్ ఏదైతే ఉంటుందో ఆ సంఘంలో తీసుకున్న వాళ్ళు అందరైనా కావచ్చు ఎవరైనా కావచ్చు, ఈ డబ్బుల్ని ఎవరు వేయాలంటే ఇది డైరెక్ట్ ఈ ఇక్కడ పే చేసేటటువంటి అమౌంట్ శ్రీనిధికి పే చేసేటటువంటి అమౌంట్కు ఎవడు దిక్కు దివానా లేడు. అమౌంట్ రీపేమెంట్లో అసలు దిక్కు దివానా అనేది ఎవడు ఉండడు.
ఎందుకు ఉండడంటే వీళ్లకు ఏం చేస్తుందంటే ఓన్లీ వివోఏనే పే చేయాలి. ఈమె బ్యాంకుకి వెళ్తుంది, బ్యాంకుకి వెళ్ళి ఒక stree nidhi అకౌంట్లో వేసేస్తుంది. సంఘానికి stree nidhi అకౌంట్ ఉంటుంది కదా, ఆ అకౌంట్లో వేసి ఆ అకౌంట్ నుంచి వచ్చే ఒక చెక్కు తీసుకొని ఈ చెక్కును ఏం చేస్తుందంటే ఈ చెక్కును తీసుకొని శ్రీనిధికి కోఆపరేటివ్, stree nidhi కోఆపరేటివ్కు చేస్తుంది. ఈ stree nidhi కోఆపరేటివ్కు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు వీళ్ళు చెయ్యరు. లంగాం పనులు మొత్తం ఇక్కడనే రీపేమెంట్ జరుగుద్ది. ఈడ తీసుకొని పోయినటువంటి అమౌంట్ ఆ ఊళ్ళో 10 మంది తీసుకున్నారు, ఆ నెలకు ఒక 20,000 వేయాలి. 20,000 అయినప్పుడు 15,000 అయినాయి. ఈ 15,000 మరి ఎవరి పేరు మీద అడ్జస్ట్ చేస్తారు, ఎట్లా అడ్జస్ట్ చేస్తారు అనేది ఉండదు. 15 మంది ఈ 20 మందిది 15 మందే కట్టిర్రు. 20 మందిలో ఈ 15 మంది కరెక్ట్ అడ్జస్ట్మెంట్ చేయరు, ఏం చేయరు. ఈ డబ్బులు వీళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు. ఆర్పి వివోఏలో వేయాలి కాబట్టి ఈ వివోఏలో వీళ్ళ దగ్గర పెట్టుకొని ఇలా డబ్బుల్ని పెట్టుకొని ఉంచుకుంటారు. అందుకనే ఏమంటారు ఊళ్ళల్లో నేను కట్టిన నా బుక్లో, వీళ్ళ కాడ ఒక బుక్ ఉంటుంది పాపం లోన్ కట్టుకునేటోళ్ళు వాళ్ళ బుక్లో రాస్తారు, కానీ ఇక్కడ లోన్ అకౌంట్కి వెళ్ళి చూసేసరికి వీళ్ళ కాడ ఉంటుంది. నేను 20 నెలలు కట్టినా కానీ 10 నెలలు కట్టినట్టు చూపిస్తుంది, ఒక 15 నెలలు కట్టినా 12 నెలలు కట్టినట్టు చూపిస్తుంది అనేటటువంటి ఉంటుంది. ఇక్కడ చేతి వాటం చూపించేది మొత్తం stree nidhi నుంచి తీసుకునేటటువంటి లోన్లనే. అందుకే శ్రీనిధిలో లోన్లు తీసుకున్నటువంటి వాళ్ళు అసలు ఎక్కడా తీరదు, ఏమి కానిటువంటి పరిస్థితి ఎందుకున్నదంటే అందుకే. మనకు ఈ నిర్మాణం చూస్తే ఎట్లుంటుందంటే ఈ stree లోన్లు ఇచ్చేటటువంటి లింకేజ్ లోన్లకి వీటన్నిటికీ ఈ stree nidhi అనేటటువంటిది అసలు సెర్పు కింద పనిచేయాల్సినటువంటి ఇది ఉండే. ఈ stree nidhi అప్పుడు ఇది అర్బన్లో దీన్ని పెట్టిర్రు, ఊళ్ళల్లో ఇది సెర్పు ఒక్కటే పనిచేస్తుండే. ఈ సెర్పుతోటి stree nidhi కొలాబరేట్ అయ్యి ఉండే. కానీ vidyasagarreddy అనేటటువంటి వ్యక్తి 2018లో దీన్ని పక్కకు తీసుకొచ్చి దీని డబ్బులు మొత్తం మింగుతున్నాడు. 2011లో stree nidhi ఏర్పడితే ఇది సెర్పులో ఉన్నటువంటి దాన్ని అసలు దీనికి స్టాప్ ఉండడు, ఎవడు ఉండడు, దీన్ని ఇళ్ళ పెట్టుకొని చేస్తున్నాడు. ఇక్కడ మెప్మా అనేది అర్బన్లో ఇక్కడ ఇది ఇక్కడ కలెక్టర్ ఉంటాడు, joint collector, PD, municipal commissioner, DMC, ADMC, TMC coordinator, CLRP, RP ఉంటారు. ఈ మున్సిపల్ కమిషనర్ వరకు కూడా వీళ్ళు గ్రూప్ 1 రాసి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, గ్రూప్స్ ఎగ్జామ్స్ రాసి వచ్చినటువంటి వాళ్ళు. ఇక్కడ డిఎంసి, ఏడిఎంసి, టీఎంసీ ఇక్కడ నుంచి వీళ్ళు మొత్తం కనుక ఇక్కడ నుంచి వీళ్ళు ఎగ్జామ్లు పెట్టుకొని నోటిఫికేషన్లు ఇచ్చి చేసుకునేటటువంటిది ఉంటుంది. అవి కూడా ఏముండదు. ఇక్కడి వరకు డైరెక్ట్ ఇక ఇక్కడి వరకు ఏదంటే అది అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరు చెప్తే వాళ్ళని ఆర్పీకి పెట్టుకోండి పెట్టుకోవాలి, సిఎల్ఆర్పి పెట్టుకోమంటే పెట్టుకోవాలి, కోఆర్డినేటర్ పెట్టుకోమంటే పెట్టుకోవాలి, టీఎంసీ అంటే ఇదంతా ఒక భాగోతము. చాలా అవినీతి జరిగేటటువంటిది. ఇక్కడ మెప్మాలో భయంకరమైనటువంటి అవినీతి. ఈ రిక్రూట్మెంట్ అని ఎవడు పడితే వాడి ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఇక్కడ కూడా వివోఏను కూడా ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు ఎగ్జామ్ పెట్టి చేయాలి, ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. ఇక్కడ సెర్పులో వచ్చేటటువంటిది కూడా ఎట్లుంటుందంటే కలెక్టరు, జేసీ, పీడీ, డిఆర్డిఓ ఉంటాడు, APM assistant project manager, CC community coordinator, village organisation assistant ఉంటారు. వీళ్ళు చూసుకోవాలి. ఇక్కడికి stree nidhi నుంచి వచ్చేసరికి ఎండి, బీఓడి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. హెడ్ ఆఫీస్లో చాలా మంది వేరే వేరే పనులు చేసేటటువంటి ఉంటారు. General manager, RM, SM, regional manager, ఇక్కడ సీనియర్ మేనేజర్, మేనేజర్, ఏపీఎం. ఈ ఏపీఎం అనేటైనా ఈయనే stree nidhi లోన్లను మొత్తం చూసేటటువంటి అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి. ఈ stree nidhi ఇచ్చే లోన్లకు ఈ స్ట్రక్చరు వీళ్ళు ఎక్కడి నుంచి పనిచేస్తారు అంటే మనకు జిల్లా లెవెల్లో ఈయన ఉంటాడు. ఆర్ఎం వరకు జిల్లా లెవెల్లో ఉండి పనిచేసేటోళ్ళు RM, senior manager, manager, APM. ఈ ఏపీఎం అనేటైనా ఇక్కడ మండల లెవెల్లోకి వచ్చి పనిచేస్తాడు. క్షేత్రస్థాయిలో ఈయనకేమన్నా తప్పులు జరిగినా ఏమన్నా ఈయన వల్ల కావట్లేదు, అది మ్యాపింగ్ అయ్యి చేయడం, శ్రీనిధిలో ఇచ్చింది ఎవరి వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేయాలి రానప్పుడు ఈయన మేనేజర్ చెప్తారు, manager, senior manager, regional manager చెప్తారు. ఇక్కడ కూడా stree nidhi లోన్లను చూసేటటువంటి వ్యక్తి, ఇక్కడ ఆ మెప్మాలో కూడా చూసేటటువంటి వ్యక్తి అసిస్టెంట్ మేనేజరే. ఈ అసిస్టెంట్ మేనేజర్ టీఎంసీకి ఉంటాడు. ఈ టీఎంసీ లెవెల్ నుంచి ఇక్కడ ఆర్పీకి కట్టేటటువంటి డబ్బులు ఇవన్నీ ఎట్లా చూస్తారు? అసలు ఆర్పీ అనేటటువంటి వ్యక్తి డబ్బులు కట్టనే కట్టకూడదు, వసూలు చేయనే చేయకూడదు. ఇక్కడ సిఎల్ఆర్పి కోఆర్డినేటర్, టీఎంసీ వీళ్ళు ఉంటారు. ఇక్కడ వీటన్నిటిని కూడా ఈ stree nidhi ఇచ్చేటటువంటి లోన్లను ఎట్లా మ్యాపింగ్ చేయాలి, ఎవరెవరికి అడ్జస్ట్మెంట్ చేయాలనేటటువంటి వ్యక్తి మేనేజర్. ఇక్కడ కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ రైజ్ అయినప్పుడు ఈయన చూస్తాడు. ఇక నెక్స్ట్ వీళ్ళు చేసేటటువంటి భాగవతము, ఆర్పీలు చేసేటటువంటి భాగవతాన్ని మనం చూస్తే చాలా భయంకరమైనటువంటి భాగవతము. ఈ మనకు ఉండేటటువంటి స్ట్రక్చర్లో ఇక్కడ మనకు మున్సిపాలిటీలలో ఇక్కడ మనం చూసుకున్నటువంటి స్ట్రక్చర్లో ఎక్కడ కూడా మనకు స్లమ్ లెవెల్లో ఆర్పీ ఉంటారు కదా, ఈ ఆర్పీ ఏమైనా బుక్ కీపింగ్, ఈ మినిట్స్, ఈ స్లమ్ లెవెల్ మీటింగ్ జరిగినప్పుడు చేయాల్సిన ఆమె. కానీ ఇక్కడ అధ్యక్షురాలు మాత్రమే డబ్బులు వసూలు చేసి అకౌంట్లో వేయాలి. ఇక్కడ ప్రతి గ్రూపుకి కూడా ఎస్హెచ్జికి అధ్యక్షురాలు ఉంటారు, ఉపాధ్యక్షురాలు ఉంటారు, అధ్యక్షురాలు ఉపాధ్యక్షురాలు. ఇక్కడ వీళ్ళు డబ్బులు వసూలు చేసుకొచ్చి ఇక్కడ ఈ స్లమ్ లెవెల్ ఫెడరేషన్లో ఉన్నటువంటి అధ్యక్షురాలకి ఇస్తే ఈమె stree nidhi డబ్బులను అకౌంట్లో వేయాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఆర్పీలే వేస్తున్నారు. వీళ్ళందరినీ, వీళ్ళకి ఎవరికి జీతాలు రావు, ఆర్పీకే జీతం వస్తుంది. సంఘం నుంచి కొంత ఇస్తారు మనకు విభాగకి ఇచ్చినట్టు, తర్వాత గవర్నమెంట్ కూడా ఇస్తారు. ఇచ్చినప్పుడు వీళ్ళు ఏమవుతారు, ఈ ఆర్పీ కూడా తర్వాత ఏమైపోతుంది, సిఎల్ఆర్పిగా ప్రమోట్ అవుతుంది. సిఎల్ఆర్పి నుంచి కమ్యూనిటీ కోఆర్డినేటర్గా అవుతుంది. కమ్యూనిటీ కోఆర్డినేటర్ నుండి TMC town mission coordinator, TMC నుండి ఏడిఎంసి, ఏడిఎంసి నుండి డిఎంసి. ఇది ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఏడిఎంసి, డిఎంసికి వీళ్ళు పోతారు. ఈ ఇట్లా ఉంటుంది. ఇక్కడ ప్రతి లెవెల్లో కూడా నోటిఫికేషన్ వస్తుంది, వీళ్ళు వస్తారు, నోటిఫికేషన్ వస్తుంది, చేస్తుంది. ఈ ఆర్పీలు అత్యంత కీలకము. ఈ ఆర్పీలు వసూలు చేసిన డబ్బులు వేయరు. అధ్యక్షురాలు మరి గడ్డి బీక్తున్నారా, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు డబ్బులు వేయట్లేదు, వసూలు చేసిన డబ్బుల్ని ఎక్కడ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు? ఆర్పీలకు మీరు ఎందుకు పవర్ ఇస్తున్నారు? ఈ ఆర్పీలు అనేటటువంటి వాళ్ళు ఎంత కీలకం అంటే వీళ్ళు ఎన్నికలలో మొత్తం వీళ్ళ ఇన్ని సంఘాలకు ఒక స్లమ్లో ఒక 30 సంఘాలు ఉన్నాయనుకో, 30 సంఘాలకు ఈ ఆర్పీ ఉంటుంది. ఒక 30 సంఘంకి 10 మంది ఉంటారు. 10 × 30 300 మంది, 300 మందితో ఈమె ఉంటుంది. కాబట్టి 300 మంది ఇళ్ళల్లో ఒక మహిళ వచ్చిందనుకో, ఒక ఇంటిని రిప్రజెంట్ చేస్తుంది కదా. 300 మంది, 300 ఇండ్లు, 300 ఇండ్లు ఇంటూ 5 ఓట్లు వేసుకున్నా కానీ 1500 ఓట్లు. ఈ ఒక 1500 ఓట్లను రిప్రజెంట్ చేయగలుగుతుంది, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది. కాబట్టి ఎన్నికలలో ఆర్పీలను ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేటు అక్కడ ఉన్నటువంటి ఆర్పీలను ఉపయోగించుకొని చేస్తారు. నీకు ఎక్కడైనా స్వింగ్ ఓటు ఉండేటటువంటిది ఈ అర్బన్లోనే, అర్బన్లో స్ప్లిట్ అవ్వదు. విలేజ్లో పోతే ఇగో ఈ కులపోడు సగం గిటు, ఆ కులపోడు సగం కాటు, వీళ్ళు ఇటు వాళ్ళు ఇటు అనేది ఉంటుంది. అర్బన్ ఓటు అనేటటువంటిది మనకు స్వింగ్ ఓటు. అమెరికాలో స్వింగ్ స్టేట్స్ ఎట్టనో అర్బన్ ఓటే చాలా స్వింగ్, ఇదే కీలకం. కాబట్టి ఇక్కడ ఆర్పీలను ఉపయోగించుకొని వీళ్ళు ఎంత దారుణంగా చేస్తారంటే వీళ్ళను ఉపయోగించుకొని మొత్తం ఎన్నికలలో, ఎందుకు గతంలో సూర్యాపేటలో ఒక ఆర్పీ ఇంటికి పోయి ఇక్కడ ఉన్నటువంటి ఒక నాయకుడు ఇక్కడున్న కన్నులు కప్పలేదా? ఆర్పీలతోటి మీటింగులు పెట్టరా? ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆర్పీలతోటి మీటింగులు పెట్టరా? ఇది అసలు దొంగలు ఆర్పీలు అనేటటువంటి వాళ్ళు. నేను అందరిని అన్నట్లు అందరూ ఓ ఆర్పీలు అని ఉరికిరాకరి. 90% అండి ఆర్పీలు, 90% ఆర్పీలు. వాళ్ళు కొంత దొంగ చేస్తారు. వాళ్ళకు పలుకుబడి ఉన్న వాళ్ళతోటి, అధ్యక్షురాలతోటి కలవడం, కార్యదర్శులతోటి కలవడం, కోశాధికారులతోటి కలవడం. ఒక్కోసారి వీళ్ళు స్లమ్ లెవెల్లో ఉన్నటువంటి స్లమ్ లెవెల్లో కూడా మనకు టౌన్ లెవెల్లోకి వచ్చేసరికి ఇక్కడ ఆర్పీలకు ఎట్టుంటుందంటే టీఎల్ఆర్పీలు ఉంటాయి, ఇక్కడ టీఎల్ఎఫ్లు ఉంటాయి, టౌన్ లెవెల్ ఫెడరేషన్. ఇక్కడ ఒక్కొక్క టీఎల్ఎఫ్ ఒక్కొక్క కాడ ఒకటి ఉంటుంది, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, ప్రతిదానికి స్ట్రక్చర్ ఉండాలి. కానీ సూర్యాపేటలో ఒక టీఎల్ఎఫ్ ముగ్గురు రిప్రజెంట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ టీఎల్ఎఫ్ వచ్చేసరికి ఎంత కీలకం చూడండి ఎన్నికలలో. వీళ్ళు ఇక్కడ ఈ ఆర్పీలు మొత్తం వీళ్ళ దాంట్లోకి ఇంత జటిలమైనటువంటి స్ట్రక్చర్ ఉంది కాబట్టి ఎవడు పోడు, వీళ్ళు దోసుకోవడం తినడం. వీళ్ళకి మరి దోసుకోవడానికి ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే అసలు శ్రీనిధికి వచ్చేటటువంటి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో చూద్దాం. శ్రీనిధికి డబ్బులు ఎట్లా వస్తాయంటే ఆ రోజు చెప్పినాం కదా రాజశేఖర్ రెడ్డి గారు ఇట్లా చేసిర్రు అని, అక్కడికి ఉన్నటువంటి అప్పటికే వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి డబ్బులు ఇవన్నీ. ఇక్కడ మనకు ఫిక్స్డ్ షేర్ శ్రీనిధికి వచ్చేటటువంటి share capital fixed share capital. అప్పటికి వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి డబ్బులలో మనకున్నటువంటి డబ్బులలో ఇక్కడ వీళ్ళకి ఇచ్చినటువంటిది ఏంటంటే ప్రతి మండలం 10 లక్షలు ఇచ్చేసిర్రు. అప్పటికి మ్యాచింగ్ గ్రాంట్స్ కింద ఈ శ్రీనిధి బ్యాంకుకు ప్రతి మండలం ఇచ్చిర్రు. వీళ్ళకి వచ్చే లాభాలలో డివిడెంట్ ఇవ్వాలి. ప్రతి జిల్లా సమైక్య నుంచి కూడా కొంత వేసిర్రు. దాని తర్వాత మనం తీసుకుంటున్నటువంటి ప్రతి లోన్లో మహిళలు తీసుకునేటటువంటి 1 లక్ష రూపాయల లోన్లో వీళ్ళు కట్టేది ఎంత అంటే 1 లక్ష లోన్ తీసుకుంటే వీళ్ళు కట్టించుకునేటటువంటిది 1,33,000. 1,03,000లో వీళ్ళు ఏం చేస్తారంటే చూడండి, అది చెప్తాం మళ్ళీ. ఈ 2,000 లోన్ షేర్ క్యాపిటల్ కింద పెడతారు. లోన్ తీరినాక ఇవ్వాలి, కానీ ఇవ్వడు. ఈ 2,000 అంటే ఇప్పటికి 2011 నుంచి 1,200 కోట్లు అంటే దాదాపు నాకు తెలిసి ఒక 2,000 కోట్ల వరకు ఉంది అంటున్నారు. 1,200 కోట్లు అయితే పక్కా. ఈ 1,200 కోట్లు ఇది అనాథరైజ్డ్ అకౌంట్. ఈ అకౌంట్ని ఎవడు చూడడు, ఏమి చేయడు. మేము ఆర్టీఐలు వేసినా ఏం వేసినా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇగో ఇట్లా ఆర్టీఐలు వేసి ఇవన్నీ తీసుకొని వచ్చినాం. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది ఉంది. మా టీం అంతా వర్క్ చేసి తీసుకొస్తుంది. ఇక్కడ ఇయ్యలేదు. ఈ డబ్బుల్ని ఇట్లా వచ్చేటటువంటి అవినీతి ఈడు ఇక్కడ తింటున్నాడు కాబట్టి ఈడు ఇక్కడ కింది లెవెల్లో చేయట్లేడు ఈ vidyasagarreddy. ఇంకొకటి సమృద్ధి అకౌంట్ అని ఉంటుంది. ప్రతి సెల్ఫ్ హెల్ప్ గ్రూపు 7,200 అనేటువంటి డిపాజిట్ చేయాలి. మీకు ఇంతకుముందు చెప్పినట్టు శ్రీనిధిలో వాళ్ళు ఈ లోన్లు తీసుకోవాలంటే కంపల్సరీ డిపాజిట్ చేయాల్సిందే. ఇక్కడ 44 లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్న స్టేట్లో 44 లక్షలు అంటే 7,200. ఈ డబ్బు కూడా ఇప్పుడు ఇది stree nidhi బ్యాంకుకు ఇదంతా ఈ అసెట్స్ అన్నమాట. వీళ్ళు డిపాజిట్లు తీసుకోరు కాబట్టి ఈ విధంగా వచ్చేది. మళ్ళీ వడ్డీ రూపంలో మనకు వచ్చేటటువంటి వీళ్ళు తీసుకున్నటువంటి దాంట్లో అదొక్కటే కాదండి, వీళ్ళకి వచ్చేటటువంటి ఇంకా డబ్బులు ఏ విధంగా ఉపయోగ వస్తాయంటే వీళ్ళకి వచ్చేటటువంటి డబ్బులు ఇతర ఆదాయాలు చూడండి. ఇక్కడ మనకు ఇది ఒక్కటే కాకుండా సంకల్ప డిపాజిట్ అని ఉంటుంది. ప్రతి మండలం ఫిక్స్డ్ షేర్ క్యాపిటల్తో పాటు 5 నుంచి 10 లక్షలు అనేటటువంటివి వీళ్ళు డిపాజిట్ చేస్తారు. దీనికి డివిడెండ్ ఇవ్వాలి, ప్రతి నెల వడ్డీ ఇవ్వాలి. ఈ మనకు ఫిక్స్డ్ షేర్ క్యాపిటల్ ప్లస్ ఈ విధంగా సంకల్ప అకౌంట్ డిపాజిట్ చేసిన ఈ రెండింటి మీద వచ్చేటటువంటి వడ్డీతోటే ఆ మండల సమైక్య నడుస్తుంది. అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ కానీ మిగతా వాళ్ళకి జీతాలు ఇచ్చుకోవడం వీటి నుండే నడుస్తుంది. అయితే ఇంకా ఐకేపీ నుండి వచ్చినటువంటిది ఏదైతే ఉందో ఐకేపీలో ఇప్పుడు నడుపుతారు కదా, వాళ్ళకు వచ్చేటటువంటి ఒక కమిషను 1 లక్ష రూపాయలు అయితే 25,000 వాళ్ళకి ఇవ్వాల్సిందే. vidyasagarreddy stree nidhi. ఈ ఐకేపీలో ఇంత దారుణంగా జరుగుతుంది. ఈ ఐకేపీలో జరిగేటటువంటి దారుణాలు ఇదంతా ఈ డబ్బు వీళ్ళకు విపరీతంగా వస్తుంది. దాంతోపాటు ఇంక ఈయనకు దక్కినటువంటిది ఈ బ్యాంకులకు ఖర్చులేని పెట్టేసి ఇంకా దోసుకొని ఉండేటటువంటి శ్రీనిధులు ఎట్లా దోసుకుంటారు అంటే ల్యాప్టాప్లు ఇక్కడ వీళ్ళు వచ్చే లోన్లను అన్నింటినీ కూడా ఆన్లైన్లో చేయడం, ఇప్పుడు దాని ప్రకారం కిందాక చెప్పిన కదా మ్యాపింగ్ చేయడం, దాని కొరకైనా ల్యాప్టాప్లు కొనిచ్చే దాంట్లో కూడా ఈ వరల్డ్ బ్యాంక్ నుంచి ఫండ్ వస్తే ఇక్కడ ఒక ల్యాప్టాప్ను కొంటే మనం ఇండివిజువల్ పోయి మంచి కాన్ఫిగరేషన్ ఉన్నది కొంటే 1.2 lakhs gaming ల్యాప్టాప్కు. ఈయన గేమింగ్ ల్యాప్టాప్ అంత కాస్ట్లు వేసేసి ఒక్కొక్కరు కొన్నాడు, వేలల్లో కొన్న కాడ ఇది ఎవరికి వచ్చింది, ఈయన IT Prasad అని ఉంటాడు, ఆయన ఇక్కడి నుంచి సీతాబాబు దాంట్లో ఇంకా వేరే దాంట్లో పంపించాడు, మొత్తం దోసుక తిన్నాడు ఆయన వేణుప్రసాద్ అనేటటువంటి వ్యక్తి. ఇక్కడ ట్యాబ్ వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చిన డబ్బు అంటే మనకు మీ సేవలు లెక్క మహిళలకు ఏం చెప్పి మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తాం, మీరే ఏం చేయాలి, మనకు 100 రోజుల పని డబ్బులు మీరే ఇవ్వాలి, మీరే పింఛన్లు ఇవ్వాల్సి వస్తుంది, అన్నీ వస్తాయి, మీకు డబ్బులు మస్తు వస్తాయి, మీకు కమిషన్స్ వస్తాయి అని చెప్పేసి ఒక్కొక్కరి కాడ 2-3 లక్షలు తీసుకొని అక్కడ మీరు రూమ్ పెట్టుకోరని చెప్పేసి వాళ్ళకేం చేసిండు, మళ్ళీ ల్యాప్టాప్లకు ప్రింటర్స్కు వీటన్నిటికి నేను ఇస్తాను చెప్పేసి వీటికి మార్కెట్ కన్నా విపరీతమైన కాస్ట్ వేయించి పెట్టుకున్నాడు. తీరా చూస్తే వాళ్ళకి నడప రాలేదు, వాళ్ళకి సరిగ్గా ట్రైనింగ్ ఇవ్వలేదు, వీళ్ళకి రాకుండా పోయినా వీళ్ళకి ఏం లేదు కదా, అప్పటికి మీ సేవలు ప్రైవేట్గా నడిచే ఉన్నాయి, వీళ్ళకి ఏమి ఇవ్వలేదు. ఇవన్నీ కూడా మూసుకున్నారు. మూసుకున్నాక మాకు ఎన్ని ఇవ్వాలని ఒక్కొక్కరి కాడ డబ్బులు తీసుకున్నాడు. అలాంటి బాధితులు చాలా మంది ఉన్నారు, ఇట్లా డబ్బులు దోసుకున్నాడు. ఇది vidyasagarreddy ఈ శ్రీనిధిలో జరుగుతున్నటువంటి అవినీతి. ఇక్కడ మనకు ఊళ్ళల్లో ఉండే వివోఏలు తర్వాత ఆర్పీలు చేసేటటువంటిది. ఎందుకు టౌన్లలో ఆర్పీలు అత్యంత కీలకం అంటారంటే ఇదే అన్నమాట. ఇంకా మీకు చెప్పాలంటే ఒక గంట టైం తీసుకుంటే కానీ దీంట్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను మనం చెప్పవచ్చు. మేము ఎంత కష్టపడి ఎన్ని ఆర్టీఐలు వేసినా vidyasagarreddy ఇవ్వట్లేడండి. vidyasagarreddy ఎందుకుంటున్నాడు, 5 ఏళ్ళ సంది ఎందుకుంటున్నాడు, ఈయన పెట్టినప్పటి నుంచి ఎందుకుంటున్నాడు, srindhi పెట్టినప్పటి నుండి ఇట్ట దోసుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇవ్వడము, అందులో ఒక ఆమె హెచ్ఆర్ ఉన్నది, ఈ ఆమెకు దోష పెట్టడం, ఏదన్నా వాడన్నా పోయి ఆర్టీఐ అడిగితే ఇదేమంటాడంటే కోఆపరేటివ్ సొసైటీ అంటాడు, కోఆపరేటివ్ సొసైటీ లాస్ అడిగితే ఇది బ్యాంక్ అంటాడు, బ్యాంక్ అంటే ఇది అంటాడు, ఇది గవర్నమెంట్ లేదంటాడు, మళ్ళీ సెర్ప్ అంటాడు. అన్ని దొంగ దాపరికాలు. వీళ్ళ తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు కాబట్టి సీఎంఓ అక్కడి నుంచి ఈయన తప్పించుకుంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఆంధ్రాకి హెచ్ఆర్ఏ ఎట్లా ప్రమోట్ చేసిండు, ఆమె క్వాలిఫికేషన్ లేకున్నా ఇక్కడ బిల్డింగ్ నుంచి కూడా అవినీతి అండి. ఈయనకు ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ బిల్డింగ్ ఉంటే బీఆర్కే భవన్ మాజీ పాత సెక్రటరియట్లో తీసుకోమంటే ఆ నుంచి కాకుండా my home towns దాంట్లో తీసుకొని రెంట్ కట్టించే దాంట్లో అంతా అవినీతి. ఈడ పెద్ద అవినీతి దొంగ కాబట్టి vidyasagarreddy ముసలోడు 70 ఏళ్ళు రిటైర్డ్ కానోడు ఉన్నాడు కాబట్టి కింద వాళ్ళని మానిటరింగ్ చేయట్లేరు. వివోఏలను ఆర్పీలను సెట్ చేయాలి. మరీ ముఖ్యంగా మెప్మాలో బాగా దోసుకునుడు. ఇక్కడ ఇంకా మున్సిపాలిటీలతో కొలాబరేట్ అయినారు కాబట్టి అవుట్ సోర్సింగ్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు అందరు కలిసి ఆడోళ్ళ రక్తాలు తాగుతున్నారు. ఏదైతే లక్ష్యంతో పెట్టిర్రో ఇది దానికి రివర్స్లో చేస్తున్నారు కాబట్టి బంధన్ బ్యాంక్ ఇలాంటివి వచ్చినాయి. దయచేసి ఊళ్ళల్లో ఉండేటటువంటి ప్రతి మహిళ ఈ వీడియో తీసి అందరికి షేర్ చేయండి. మీ ఊళ్ళల్లో జరుగుతున్నటువంటి srindhi లోన్లో జరిగేటటువంటి అక్రమాలను అవినీతిని తెలియజేయండి. అక్కడ ఉన్న ఏపీఎంలను అందరిని గల్లాబట్టి అడగండి, ప్రజాప్రతినిధులను పిలిచండి, అడగండి. ఈ అవినీతిని అరికట్టకపోతే మాత్రం ఊకునేది లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు కదా, మేము కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తున్నాం, అదంతా బూటకము. ఇంకా దీంట్లో చెప్పాలంటే చాలా ఉంది. ఏ విధంగా వీళ్ళకు ఆడవాళ్ళకి అందరికీ కూడా వీళ్ళకు కుట్టు మిషన్లు ఇవ్వడమో, లేకుంటే బట్టలు కుట్టడమో, స్కూల్ డ్రెస్సులు, లేకుంటే కలెక్టరేట్ల క్యాంటీన్లో ఇవన్నీ కూడా ఆర్పీలకు, తర్వాత కోఆర్డినేటర్లకు, సిఎల్ఆర్పీలకు, సిఓలకు, ముఖ్యంగా టౌన్ మిషన్ కోఆర్డినేటర్లకు, టీఎంసీలకు, ఏడిఎంసీలకు, డిఎంసీలకు చేతులకు ముడుపులు అందితే తప్ప ఇది కాదు. ఆగమాగం చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడ ఫ్రీ వడ్డీ రుణాలు లేవు, వేయలేవు, చాలా సబ్జెక్ట్ ఉంది. ఇప్పటి వరకు దీన్ని మీరు ఈ నాయకులను ఉరికిరికి కొట్టండి. కాంగ్రెస్ వాళ్ళు కనుక సరి చేయకుంటే ఈ కాంగ్రెస్ను స్థానిక సంస్థల్లో ఓడగొట్టండి.